ఇరిగేషన్ ఏఈఈ నీకేష్ కు రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. చంచల్గూడ జైలుకు నికేష్ ను తరలించారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు నికేష్. ఆదాయానికి మించి ఆస్తులున్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. నికేష్ ను అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరచగా ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది న్యాయస్థానం. ఇరిగేషన్ ఏఈఈ నీకేష్ కు రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. చంచల్గూడ జైలుకు నికేష్ తరలించారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు నికేష్. ఆదాయానికి మించి ఆస్తులున్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. నికేష్ ను అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరచగా ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది న్యాయస్థానం. ఇరిగేషన్ ఏఈఈ నీకేష్ కు రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. చంచల్గూడ జైలుకు నికేష్ ను తరలించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
అక్రమాస్తుల కేసులో ఏఈగా పని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏఈగా పనిచేస్తున్నటువంటి నికేష్ పై ఏసీబీ అధికారులు దాడి చేశారు. ఈ దాడులు పెద్ద ఎత్తున అక్రమాస్తులు అయితే గుర్తించారు. ఏకకాలంలో పదిహేడు చోట్లకు పైగా ఆ దాడులు చేశారు. ఈ దాడుల్లో వీచిపోయే నిజాలు కూడా బయటపడ్డాయని చెప్పాలి. గత మేలో ఏసీబీ అధికారులకు నికేష్ కుమార్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఓ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఆయన పర్యవేక్షణ అధికారిగా వెళ్ళారు. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఇంటి నిర్మాణం కోసం అనుమతి ఇవ్వాలి అని అంటే లక్ష రూపాయలు డిమాండ్ చేశాడు. ఆ మేరకు ఆ ఇంటి యజమాని ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఆ సమయంలో నికేష్ కుమార్ ని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఇటు జైలు కూడా తరలించారు. ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చినటువంటి నికేష్ కుమార్ పై ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. ఇక ఆయన పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడా పెట్టాడని చెప్పేసి తెలుస్తుంది. దాదాపుగా ముప్పై కోట్ల రూపాయల విలువ చేసే అక్రమాస్తులు గుర్తించారు. ఆయన సర్వీస్ లో జాయిన్ అయినటువంటి స్వల్ప కాలంలోనే ఈ ఆస్తులు కూడా పెట్టారని చెప్పేసి తెలుస్తుంది. గండిపేట ప్రాంతంలో ఆయన పనిచేస్తున్నారు. పనిచేసే సమయంలో ఎన్ఓసీలకు సంబంధించి ఆ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పట్లో అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు, పట్టించుకోలేదు. అంతేకాకుండా ఆయన సస్పెండ్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఆ తనకున్నటువంటి ఆ పరిచయాలతో, అధికారుల వద్ద ఉన్నటువంటి పరిచయాలతో అదే పని చేస్తున్నారు. ఇంకా కూడా ఎన్ఓసీలు ఇప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా వివిధ ఇంటి నిర్మాణాలకు సంబంధించి ఆయన కొంత డబ్బులు మాట్లాడుకుని ఆ తర్వాత అధికారులకు కొంత డబ్బులు ఇవ్వడం, ఇట్లా తన పనిని అయితే చేస్తున్నట్టుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఆయన సంబంధించి దాదాపుగా స్థిర చరాస్తులతో పాటు పెద్ద ఎత్తున ఇటు నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ దాదాపుగా ఆయనకు కొత్తూరు సమీపంలో విల్లాను కూడా గుర్తించారు. ఆయనతో పాటు అదే డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులకు విల్లాలు ఇప్పించారని చెప్పేసి కూడా ఏసీబీ అధికారుల దర్యాప్తులో తేలింది. ఈ మేరకు నికేష్ కుమార్ ను అరెస్ట్ చేసినటువంటి ఏసీబీ అధికారులు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మేజిస్ట్రేట్ ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆ మేరకు ఆయన చంచల్గూడ జైలుకి అయితే తరలించారు. Varalakshmi.
Right Sunil, thank you.